చికెన్ పచ్చడకు కావలసిన పదార్థాలు: ఇది కిలో కారం, ఆవపొడి, ఇది ఉప్పు, ఇది మెంతులు, జీలకర్ర, ఇది ఇంట్లో చేసుకున్న పేస్ట్, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఇది పసుపు, ఇది ఇంట్లో చేసుకున్న గరం మసాలా, ఇది నిమ్మరసం. ఇది ఉడకబెట్టినప్పుడు కొంచెము ఉప్పు వేయాలి. ఉప్పు వేసి కొంచెం కలిపి మూత పెట్టి ఇది జర్ర ఉడికిన తర్వాత నీళ్ళు వంపేసి ఇది ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నాక నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేయించుకున్న నూనెలోనే అల్లం ఎల్లిగడ్డ వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. కేజీ కారం, ఆవపొడి, ఉప్పు తగినంత, ఇంట్లో చేసుకున్న అల్లం వెల్లిపాయ, ఇంట్లో చేసుకున్న గరం మసాలా, లవంగాలు, ఇలాచి, సాజీరా, పట్ట వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. దీనివల్లనే టేస్ట్ వస్తుంది. 2 చెంచాల పసుపు, ఇది బాగా కలుపుకోవాలి. ఇది మంచి గడ్డలు గడ్డలు కట్టకుండా ఇది మంచిగా కలుపుకోవాలి. జీలకర్ర, మెంతులు ఇంట్లో చేసుకున్న పొడి. పక్కకు పెట్టుకున్న నూనె ఉంది కదా, మనం అల్లం ఎల్లిగడ్డ కలిపింది, అందులో ఈ మనం కలుపుకున్న మసాలాల్లో కలుపుకొని మంచిగా కలుపుకుంటే బాగుంటుంది. ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. వేయించుకున్న ముక్కలను మంచిగా మసాలాలకు పట్టించి బాగా కలుపుకోవాలి. నిమ్మరసం మంచిగా వేసుకోవాలి. ముక్కలకు మంచిగా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. నేను చేసే చికెన్ పచ్చడి మా ఇంట్లో అందరు ఇష్టంతో తింటారు. మా కోడళ్ళు, కొడుకులు, మా ఆయన, నా బిడ్డే, నా అల్లుడు, మన్మలు, మన్మరాళ్ళు అందరు ఇష్టంతో తింటారు. చేపలైనా, రొయ్యలైనా, మటన్ అయినా సేమ్ ఇదే ప్రాసెస్ తోటి మంచిగా పచ్చడి పెట్టుకోండి.
ఈ పచ్చళ్ళన్నీ మా అమ్మ చేస్తుంటే చూసి నేర్చుకునే నేను. పచ్చడి అంటే పెద్ద ప్రాసెస్ కాదు, నేను చూపించినట్టు మీరు చేసుకోండి. ఇది ముక్క చూడండి, మీరు ఎంత టేస్ట్ ఉంటుందో మీరు పెట్టుకొని చూడండి. ఏం లేకున్నా కానీ కొంచెం రెండు ముక్కలు పెట్టుకొని ఇంత అన్నం తినవచ్చు. మీరు ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో.